బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మకర రాశి వారికి 2025 పూర్తి అయ్యేలోపు కోట్లు గడించే యోగం. మే నెలలో ఒక స్త్రీ కారణంగా అదృష్టయోగం, వీరిని ఆపేవారే లేరు. అసలు ఈ మకర రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం 2025 లోపుగా వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మకర రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మకర రాశి వారికి సమయం ప్రారంభించిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు. మనఃసౌఖ్యం ఉంటుంది. బంధుమిత్రుల సహాయ సహకారాలు కూడా అందుతాయి. సాహసోపేతమైన నిర్ణయాలతో గొప్ప విజయాలు అనేవి ఉంటాయి. కిట్టని వారితో జాగ్రత్తగా వ్యవహరించాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సందర్శనం శుభప్రదం. ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు ఈ సమయం అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇది మీకు మంచి సమయం. మీ కలలన్నీ కూడా నిజం అవుతాయి. ఏకాగ్రతతో పనులు ప్రారంభిస్తే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా విజయవంతం అవుతుంది. ఉద్యోగంలో మీరు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా ఈ సమయంలో ఫలిస్తాయి. శ్రీ లక్ష్మీదేవి ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మకర రాశికి సంబంధించినటువంటి వారికి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం 2025 పూర్తి అయ్యేలోపు అన్ని విషయాలుగా కూడా వీరికి అనుకూలత అనేది కనిపిస్తుంది. వ్యాపార రంగాల్లో అపారమైన విజయం దక్కుతుంది. మీకు ధనపరంగా ఎటువంటి లోటు అయితే మాత్రం ఉండదు. మీ ఆదాయం మరింత పెరుగుతుంది. వ్యాపారులకు చాలా చక్కటి లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. వివాహితులకు ఈ కాలంలో చాలా సంతోషం అయితే ఉంటుంది. సంతానం గురించి మీరు మంచి శుభవార్తలు అనేవి వింటారు. అవివాహితులకు మంచి వివాహ ప్రతిపాదనలు కూడా వినవచ్చండి. మరొక వైపు కర్మ న్యాయానికి అధిపతి అయిన శనిదేవుడు 2025లో ఈ రాశి నుండి 2, 3 స్థానాల్లో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో ఉద్యోగులు, వ్యాపారులు కూడా అపారమైన విజయాలు సాధించగలుగుతారు. శనిదేవుని ఆశీస్సులతో మీ సంపద పెరుగుతుంది. రాహువు 2వ స్థానంలో, కేతు 8వ స్థానంలో సంచారం చేయడం చేత కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. ఈ కాలంలో డ్రైవింగ్ లేదా ప్రయాణంలో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నందున కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ నేపథ్యంలో ఈ కొత్త సంవత్సరం మకర రాశి వారికి ఏ శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయో పూర్తి విషయాలను అయితే మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం.
ఈ మకర రాశి వారికి కెరియర్ పరంగా ఈ కొత్త ఏడాది చాలా బాగుంటుంది. మీ కష్టానికి తగిన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో చాలా మంచి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు చేసే పనులలో మంచి ఘన విజయం సాధిస్తారు. కెరియర్ పరంగా ప్రారంభ నెలలో సానుకూలత అనేది ఉంటుంది. మీరు అనేక అవకాశాలు పొందవచ్చు. మీకు ప్రమోషన్ పెరగడంతో పాటు మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం కనిపిస్తోంది. అంతేకాదు ఈ రాశి వారికి ఆర్థిక పరంగా అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయండి. మీకు పెద్ద మొత్తంలో ఆదాయం పెరిగే అవకాశం కనిపిస్తుంది. మీకు అనేక ఆదాయ వనరులు పెరుగుతాయి. ఉద్యోగులకు అపారమైన విజయాలైతే ఉంటాయి. వ్యాపారులకు కూడా మంచి లాభాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం మధ్యలో ఆర్థిక పరంగా కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. డబ్బు సంపాదించడానికి ఎటువంటి షార్ట్కట్ మార్గాలను కూడా ఎంపిక చేయవద్దు. ఎందుకంటే నష్టపోయే ప్రమాదం అయితే ఉంటుంది. మీరు బెట్టింగ్, ఆన్లైన్ గేమ్స్కు దూరంగా ఉంటే మేలు. మరొక వైపు మీరు ఇల్లు కొనాలి అన్నా, అమ్మాలి అన్నా కూడా మీ కల ఈ సమయంలో నెరవేరబోతోంది. మీ పెట్టుబడులు ఆలోచనాత్మక విజయాలను సాధిస్తారని చెప్పడంలో కూడా సందేహం లేదు. మీరు పూర్వీకుల ఆస్తి నుండి కూడా చాలా డబ్బును కూడా ఈ సమయంలో పొందబోతున్నారు. ఈ రాశి వారికి ఈ సమయం శుభ ఫలితాలు అయితే వస్తాయి. మీ భాగస్వామితో సంబంధం చాలా మధురంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీరు తన మనసులో మాటను కూడా చెప్పగలుగుతారు. మీ ప్రేమ గురించి కుటుంబ సభ్యులకు చెప్పే అవకాశం కనిపిస్తోంది. మీరు మీకు ఆమోదం కూడా తెలిపే అవకాశం అయితే ఉంటుంది. మీ ప్రేమ వివాహంలో ప్రయత్నాలన్నీ కూడా సఫలమవుతాయి. ఈ కాలంలో మీరు దూర ప్రయాణాలు చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. ప్రేమ వ్యవహారాలకు ఈ ఏడాది చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. వ్యాపార పరంగా ఈ ఏడాది మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. ఈ కాలంలో మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తున్నట్లయితే కనుక కోపాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి. కోపం కారణంగా మీరు ఆర్థికంగా నష్టపోవచ్చు. మీరు ప్రశాంతమైన మనస్సుతో ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకుండా ఉండాలి. ఆరోగ్యపరంగా ఈ ఏడాది మిశ్రమ ఫలితాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీ ఆరోగ్యం బాగుపడుతుంది. మీ జీవన శైలిపైన పూర్తి శ్రద్ధ వహించాలి. దీంతో పాటుగా కొన్ని విషయాల్లో మానసికంగా ఒత్తిడి అనేది కనిపిస్తోంది. మీరు చిన్న వ్యాధులకు గురి అవకాశం కనిపిస్తోంది. మీరు యోగా, ధ్యానం వంటివి చేయడం ప్రారంభం చేయాల్సి ఉంటుంది. విద్యాపరంగా ఈ రాశి వారికి మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. గురుడి స్థానం మారడంతో మీరు శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ప్రాథమిక విద్యలో మంచి ఫలితాలు పొందుతారు. ఉన్నత విద్యను అభ్యసించాలి అని అనుకున్నట్లయితే కనుక సమయం చాలా అనుకూలంగా అయితే ఉంటుంది. మీరు పోటీ పరీక్షల్లో కూడా మంచిగా రాణిస్తారు. గురుడు 6వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో సాధారణ ఫలితాలు అయితే మీరు పొందబోతున్నారని చెప్పడంలో సందేహం లేదండి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 1, 2, 3, 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారైతే మకర రాశికి చెందుతారు. మకర రాశి రాశి చక్రంలో 10వ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైన జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక చాలా సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సినది వీరు ఏదైనా సరే ఒక విషయం పట్ల పట్టుబడితే దానిని అసలు విడిచిపెట్టారు.
ఎలాగైతే మొసలి గట్టు పట్టు పడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టరు. జింక ఏ విధంగా సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ప్రశాంతంగా ఉంటుంది. ఈ రాశివారు ఏదైనా సరే తమకు వచ్చిన అవకాశాన్ని జారవిడవకుండా జాగ్రత్తగా పని పూర్తి చేస్తారు. వీరు మంచి శారీరక బలం కలవారుగా ఉంటారు. భోజన ప్రియులని కూడా చెప్పాలి. ఏదైనా సరే పని మొదలు పెట్టినప్పుడు లాభ నష్టాలను బేరీజు వేసుకుని లాభం వస్తేనే ఆ పనిని చేసే మనస్తత్వాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఒకవేళ ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే వీరు విడిచిపెట్టారు. తమ వ్యక్తిగత ప్రయోజనాలను చూసుకున్న తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైతే పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే, ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని వీరు మొదలుపెట్టే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఏవేవో భ్రమలు కల్పించుకుని మురిసిపోవడం ఈ రాశి వారికి నచ్చని పని. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం అనేది ఉంటుంది. మూఢనమ్మకాలను వీరు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో విహరించరు. కొన్ని రాసుల వారు ఊహా జగత్తులో విహరిస్తుంటారు, కానీ వీరు చాలా ప్రాక్టికల్ మైండెడ్గా ఉంటారు. ఏదైనా సరే పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా వాయిదాలు వేయకుండా ముగించేస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి గట్టి పట్టుదల, గట్టి జాగ్రత్త, అవకాశాన్ని విడిచిపెట్టని మనస్తత్వం, ఇటువంటి ముఖ్య లక్షణాలన్నీ కూడా ఉంటాయి. అందుచేత వీరి జీవితం చక్కటి ప్రణాళికతో ముందుకు సాగుతుంది. అర్థం కాని ఏ విషయాన్ని కూడా వీరు అసలు అంగీకరించలేరు. దేనినైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్ని అయినా సరే వీరు చాలా దిగ్విజయంగా పూర్తి చేస్తూ ఉంటారు. ఈ రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని కూడా చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, మకర రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.